Hello friends, welcome back to Manju's Astro World. ఈరోజు నేను మీకు కన్యా రాశి వాళ్ళకి అక్టోబర్ మంత్లీ రీడింగ్ చేయబోతున్నాను. కన్యా రాశి వాళ్ళు ఎర్త్ ఎనర్జీ. వీళ్ళు చాలా పర్ఫెక్ట్గా అన్ని పనులు పర్ఫెక్ట్గా ఉండాలనుకుంటారు. వాళ్ళు అలాగే చేస్తారు, అంత క్రమశిక్షణగా ఉండాలనుకుంటారు. కన్యా రాశి వాళ్ళకి అక్టోబర్ మంత్లో హెల్త్ ఎలా ఉంటుంది అండ్ ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉంటుంది, బ్రదర్ అండ్ సిస్టర్ ప్లేస్ ఎలా ఉంటుంది అండ్ మదర్ హెల్త్ ఎలా ఉంటుంది అండ్ కిడ్స్ are lover ఎట్లా ఉంటారు, డే టు డే లైఫ్ ఎలా ఉంటుంది, మీ లైఫ్ పార్ట్నర్ ఎలా ఉంటారు, మీకు మీ మదర్ ఇన్ లా ఎలా ఉంటారు, ఫాదర్ హెల్త్ ఎలా ఉంటుంది, మీ వర్క్ ప్లేస్ ఎలా ఉంటుంది, మీ లాభాలు అండ్ ఖర్చులు. కన్యా రాశి వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుంది? ఏదో డిప్రెషన్లో ఉన్నారు, ఏదో ఒక విషయంగా ఓవర్ థింకింగ్ చేస్తూ ఉన్నారు, ఏదో ఒక నమ్మకద్రోహం ఎదురైనట్లుగా బాధపడతా ఉన్నారు, సాడ్గా ఉన్నారు. ఇంట్లో పరిస్థితులు అన్కండిషనల్ లవ్, మీ ఇంట్లో మిమ్మల్ని అందరూ అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారు. అండ్ మీ బ్రదర్ అండ్ సిస్టర్ వచ్చి ఎంప్రెస్ ఎనర్జీలో ఉన్నారు. వాళ్ళకి అన్ఎక్స్పెక్టెడ్ మనీ వస్తూ ఉంటుంది. అండ్ మీ మదర్ ఆమె స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకుంటారు. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ కార్డ్ వచ్చింది కదా, మీ దగ్గరికి రావాలనుకుంటారు మీ మదర్. అండ్ మీ లవర్తో లేదా ఆర్గ్యుమెంట్ వస్తూ ఉంటుంది. మీ కిడ్స్తో కానీ లవర్తో కానీ మీకు ఆర్గ్యుమెంట్ వస్తుంది. అండ్ డే టు డే లైఫ్లో మీరు మీ ఎమోషన్స్ని ఎవరితోనూ షేర్ చేసుకోరు, కొంచెం మీ ఎమోషన్స్ని మీలోనే పెట్టుకో ఉంటారు. డే టు డే లైఫ్లో మీకు ఏదో సీక్రెట్స్ తెలుస్తాయి. అది ఆఫీస్లో కానీ కావచ్చు, మీ ఇంట్లో కానీ కావచ్చు, ఏదో సమ్ సీక్రెట్స్ మీరు తెలుసుకుంటారు. And me life partner empress or emperor లెవెల్లో ఉంటారు. ఈగో ఎక్కువ అవుతుంది, వాళ్ళ ఎనర్జీలో వాళ్ళు ఉంటారు, అందరి మీద ఒక కన్నేసి ఉంచుతారు. And me mother in law long distance travel చేస్తారు. ఎక్కడికన్నా టూర్కి వెళ్ళొచ్చు లేదా తీర్థయాత్రలకు వెళ్ళొచ్చు అలాగా. మీ ఫాదర్ ముందర చాలా అవకాశాలు ఉన్నాయి, కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు. మీ వర్క్ ప్లేస్లో ఎవరో ఒక పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. వాళ్ళు వర్క్ లెవెల్లో కానీ రిలేషన్షిప్ లెవెల్లో కానీ మీకు హెల్ప్ చేస్తారు. అండ్ ఈ పర్సన్ మేషం, సింహం, ధనుసు రాశికి చెందిన పర్సన్ అయి ఉంటారు. అండ్ మీకు వచ్చే లాభాలు, మీరు చేసే పనికి తగ్గట్టుగా లాభాలు మీకు వస్తాయి.
దాన్ని మీ ఫ్రెండ్స్తో, మీ నియర్ అండ్ డియర్తో సెలబ్రేట్ చేసుకుంటారు. గెట్ టుగెదర్స్కి ఖర్చు చేస్తారు. కన్యా రాశి వాళ్ళకి కొంచెం డిప్రెషన్ ఉంటుంది, ఓవర్ థింకింగ్ ఉంటుంది. కానీ ఇంట్లో అందరూ అన్కండిషనల్గా లవ్ చేస్తారు, వాళ్ళని చాలా ప్రేమగా చూసుకుంటారు. మీ బ్రదర్ అండ్ సిస్టర్కి అన్ఎక్స్పెక్టెడ్ మనీ వస్తూ ఉంటుంది. మీ మదర్ మీ దగ్గరికి రావాలనుకుంటూ ఉంటారు. తర్వాత మీ లవర్తో మీకు ఆర్గ్యుమెంట్ రావచ్చు. మీరు డే టు డే లైఫ్లో కొంచెం సీక్రెట్ అంటే మీ ఎమోషన్స్ని బయటకు చెప్పకుండా మెయింటైన్ చేస్తూ ఉంటారు. మీ life partner empress or emperor ఎనర్జీలో ఉంటారు. అందరి మీద ఒక కన్నేసి ఉంచుతారు. బాగా వాళ్ళకి మనీ ఫ్లో బాగా ఉంటుంది. అండ్ మీ మదర్ ఇన్ లా ఏదన్నా ఒక ట్రావెల్ చేయొచ్చు, లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేస్తారు. మీ ఫాదర్ ముందర చాలా ఆప్షన్స్ ఉంటాయి, కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు. అండ్ మీ వర్క్ ప్లేస్లో మీకు ఏమైనా ట్రాన్స్ఫర్ రావచ్చు, లేదా ఇంకెవరైనా ఒక పర్సన్ మీ వర్క్ ప్లేస్లో వచ్చి మీకు హెల్ప్ చేస్తారు. వాళ్ళ సలహా వల్ల మీకుండే ప్రాబ్లమ్స్ మీరు క్లియర్ చేసుకుంటారు. మీకు లాభాలు, మీరు చేసిన పనికి తగ్గట్లుగా మీకు లాభాలు వస్తాయి. అండ్ దాన్ని మీ ఫ్రెండ్స్తో గెట్ టుగెదర్స్కి ఖర్చు చేస్తారు. ఓకే, ఇప్పుడు కన్యా రాశి వాళ్ళకి first 10 days, second 10 days, third 10 days ఏం జరుగుతుందో చూద్దాం. First 10 days, second 10 days, third 10 days. First 10 days the chariot card వచ్చింది. మీకు ఏదన్నా లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ నుంచి ఎవరైనా ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావచ్చు. Second 10 days the fool energy వచ్చింది, ఏదో రిస్క్ టేకింగ్ చేస్తున్నారు. థర్డ్ 10 డేస్లో అబ్సెషన్ అవుతున్నారు, ఏదో ఒక విషయంగా అబ్సెషన్ అవుతున్నారు. ఫస్ట్ 10 డేస్లో మీకు ఒక గుడ్ న్యూస్ వస్తుంది, ఎవరో లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి మీ దగ్గరకు వస్తారు. And 6 of wands and chariot. మీరు లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేయొచ్చు, మీరు ఎక్కడికన్నా వెళ్ళొచ్చు ఫస్ట్ 10 డేస్లో. అండ్ మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ ప్రపోజల్ వస్తుంది. మీరు విందు వినోదాల్లో పాల్గొంటారు, శుభకార్యాల్లో పాల్గొంటారు, హ్యాపీగా ఉంటారు ఫస్ట్ 10 డేస్లో. సెకండ్ 10 డేస్లో ఏదో ఒక విషయంగా రిస్క్ తీసుకుంటారు. మీ పాస్ట్ పర్సన్ ఎవరన్నా ఉంటే మీ లైఫ్లోకి వస్తారు, మీ రీయూనియన్ అవుతుంది. మీరు కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు సెకండ్ 10 డేస్లో. థర్డ్ 10 డేస్లో అబ్సెషన్ అవుతున్నారు, ఓవర్ థింకింగ్ వస్తుంది మీకు, ఏదో ఒక విషయంగా ఓవర్ థింక్ చేస్తుంటారు. 10 ఆఫ్ సోర్డ్స్, ఏదో ఒక విషయం ఎండ్ అయిపోయింది అని బాధపడుతుంటారు, లేకపోతే ఎవరైనా మీకు నమ్మకద్రోహం చేయొచ్చు థర్డ్ 10 డేస్లో. మీకు ఆలోచించి ఆలోచించి చాలా హెడేక్ వచ్చేస్తూ ఉంటుంది. 5 ఆఫ్ సోర్డ్స్. థర్డ్ 10 డేస్లో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. 2 10 డేస్ అంటే ఫస్ట్ 10 డేస్ చాలా బాగుంది, సెకండ్ 10 డేస్లో కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్కి వస్తున్నారు. థర్డ్ 10 డేస్లో మీ చుట్టూ ఉండే వాళ్ళతో కొంచెం ఆర్గ్యుమెంట్స్ వచ్చేదానికి ఛాన్స్ ఉంది. ఇప్పుడు angels message for Virgo people. Angels ఏం చెప్తున్నారు?
Meditation brings answers. It's up to you. మీ జీవితం మీ చేతుల్లో ఉంది. టేక్ యాక్షన్ అని ఏంజల్స్ చెప్తా ఉన్నారు. అండ్ మీ ఎనర్జీ ఎలా ఉంది? మీ ఎనర్జీ బ్లాసమింగ్ అబండెన్స్. మీకు అన్నీ అబండెన్స్గా వస్తాయి. అందరూ మిమ్మల్ని అప్రిసియేషన్ చేస్తారు. కేరింగ్ కనెక్షన్, మీ లైఫ్లో కేరింగ్ కనెక్షన్. మీ వైఫ్ అండ్ హస్బెండ్ మిమ్మల్ని చాలా ప్రేమగా చూసుకుంటారు. ఇప్పుడు మీకు యానిమల్ స్పిరిట్ ఏం చెప్తుంది? Sweet results await. మీకు చాలా స్వీట్ రిజల్ట్స్ మీకోసం వెయిట్ చేస్తూ ఉన్నాయని యానిమల్ స్పిరిట్ చెప్తుంది. Okay friends, this the reading for Virgo people. ఈ రీడింగ్ మీకు నచ్చితే, ఇప్పుడు విర్గో కన్యా రాశి వాళ్ళకి 7th హౌస్లో రాహు ఉన్నారు. అందుకే కన్యా రాశిలోనే కేతు ఉన్నారు. మీకు కొంచెం హెల్త్ ఇష్యూస్ రాకుండా చూసుకోండి. అండ్ రాహు మీకు మీ రాశినే చూస్తూ ఉన్నారు కాబట్టి కొంచెం మీరు జాగ్రత్తగా ఉండాలి. డ్రైవింగ్ చేసేటప్పుడు అట్లాగంతా జాగ్రత్తగా ఉండాలి. మీకు 9th హౌస్లో గురువు ఉన్నారు. మీకు మంచి మనీ ఫ్లో బాగుంటుంది ఇప్పుడు. అండ్ శని భగవాన్ వచ్చి కన్యా రాశికి 5th హౌస్లో ఉన్నారు. అండ్ నవంబర్ 29కి 6th హౌస్కి వచ్చేస్తారు. అండ్ మీకు వచ్చి రాహు 7th house, Ketu, గురు అందరూ చెప్పేశాను కదా. ఇది దానివల్ల పెద్ద ప్రభావం ఏం లేదు. మీకు కొంచెం కాకులకి మీ చేత్తో అన్నం పెట్టేస్తూ ఉండండి, శని భగవానికి పరిహారం అయిపోతుంది. ఇలా చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటడం వల్ల మీ డే టు డే లైఫ్లో మీకు అన్ని పనులు అనుకూలంగా జరుగుతూ ఉంటాయి. Okay friends, this the reading for Virgo people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నా కమెంట్స్లో పెట్టండి. Thank you.